ఇప్పుడు ఒకసారి ఆల్రెడీ జాయిన్ అయిన వాళ్ళ పిల్లలు కాకుండా వేరే వాళ్ళ పిల్లలు కొత్త వాళ్ళు వస్తారు కదా సార్, వాళ్ళకి ఏదో అగ్రిమెంట్ లాగా చేస్తున్నారంటే ఏంటి సార్ అగ్రిమెంట్?
సార్. అవును సార్, అవును సార్. ఇది ఈ మధ్యనే మొదలుపెట్టిన సార్. దీనికి కూడా కారణం ఏం లేదు సార్. అంటే ఒక అగ్రిమెంట్ పెడితేనే వింటరు అనేది కాదు, కానీ ఇక్కడ మాకు వచ్చిన సమస్య ఏంటి అంటే, ఇక ఒక ఆర్గనైజేషన్ కాబట్టి దీనికి కట్టుబడి ఉండాలి. ఇక నీ పిల్లగానికి అవసరమైతే సార్ ఇలా 4 గంటలకే గవర్నమెంట్ పెట్టిన రూల్ కాకుండా మీకు వాడిని ఇక్కడ కూర్చోబెట్టాను, మేము అనుకున్న క్వాలిటీ మాకు రావాలి. కాబట్టి మేము 7 గంటల వరకైనా మేము అడిగింది మాకు చెప్పాలి. ఇక్కడ అతనికి ఇచ్చిన క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఉంటే మాకు చెప్పాలి. ఇక్కడ చెప్పాలని అంటే అతనికి రాకపోతే అతను వెళ్ళిపోతాడు, మేము అడగడానికి అవకాశం ఉండలేదు ఇక్కడ.
ఓకే.
ఆడ తల్లిదండ్రులే వాళ్ళ గారాబాలు చేస్తాను. అది దానివల్ల ఏమవుతుందంటే అందరికి నష్టపోతాను ఇక్కడ.
తీసుకోపోవడానికి నష్టపోతారు. అదే.
దానివల్ల టీచర్లు ఏం చేస్తాను అని ఓ క్వశ్చన్ చేస్తాను, అది కరెక్ట్ కాదు కదా.
అవునవును.
అందుకే నేనేం చేసినానంటే, నీకు ఇష్టమైతేనే ఈ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు, 7 కానీ 8 కానీ అవసరమైతే ఇక్కడ అన్నం పెట్టైనా ఈయనే ఉంచుకొని నేను రేపు తీసుకొచ్చి నీ ఇంటికాడ తోలుతా, కానీ నేను అనుకున్న చదువు నాకు చెప్పాలి. ఇది నీకు అగ్రి అని అడిగిన, అగ్రి నా పిల్లగాని బాగు కోసం నువ్వు చేస్తానంటే నేను ఎందుకు అగ్రిమెంట్ రాయా, నువ్వు ఏ నిబంధనలు ఉంటే అవన్నీ రాసుకో, వాటికి నేను సంతకం పెడతానని అగ్రి అయింది నాకు. అయితే కొత్త వాళ్ళని తీసుకోవాలన్నప్పుడు కూడా అందరికో న్యాయం వాళ్ళకో న్యాయం ఉంటుందా సార్?
అవునవును.
కాబట్టి మరి ఎందుకనంటే ఇప్పుడు మీ బాబుకే మీరు ఈ ప్లాట్ఫామ్ ఎంచుకున్నప్పుడు బయట నుంచి ఒకరు వస్తున్నప్పుడు మీరు కూడా క్వశ్చన్ చేస్తారు. ఎందుకంటే మీరు వన్ ఆఫ్ the owner, ఇప్పుడు మీరు ఓనర్ కదా, మీరు కూడా ఇప్పుడు షేర్ హోల్డర్ అయ్యారు కదా.
అవునవును సార్. అవునవును సార్.
అలాంటప్పుడు పర్సన్ ఎటువంటి వాడు ఏంది ఇవన్నీ కూడా మీరు కూడా చూసుకోవాలి. ఇందులో మారు నలుగురు రాకున్నా పర్లేదు, మేము ఉన్నోళ్ళం అవసరమైతే ఇలా 3000 పడ్డోళ్ళం 6000 వేసుకుంటాం, 10,000 పోతుంది, పోతే ఏంది టీచర్లకే పెడతాను, మా పిల్లలు బాగా అవుతాడు. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళని తీసుకోక అన్నా అని చెప్పి మా వాళ్ళే అన్నారు. అని అంటే నేను ఉండేది ఓకే, కానీ మీరు కూడా ఒప్పుకుంటేనే తీసుకుంటుంది. పాపం నలుగురికి అందాలన్నప్పుడు ఇవ్వాలి కదా అవకాశం. అగ్రిమెంట్కి తీసుకో అన్న, అగ్రిమెంట్కి ఓకే అయితే తీసుకో అని అన్నారు. అంతే సార్, అందు గురించే. కానీ ఇక్కడ పిల్లల ఫ్యూచర్ కోసమే సార్ కొన్ని కండిషన్స్, ఎందుకంటే క్వాలిటీ మేము ఎక్కువ తీసుకోవాలనేది దీనిది, అందుకోసమే, అంతే తప్ప ఏదో చేసేది లేదు సార్ ఇక్కడ.
సార్ ఇప్పుడు ఇది స్కూలు ఇప్పుడు ఈ స్టార్టింగ్ కట్టిందేనా, ఇప్పుడు మళ్ళీ ఏమైనా కొత్తగా కట్టాలని ఏమైనా చూస్తున్నా ఇంకా కొంచెం?
కొంచెం ఇప్పుడు మాకైతే ఒక ఇబ్బంది అయితే ఉన్నది సార్, ఈ కాంపౌండ్ వాళ్ళ కోసం చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆర్థికంగా మేము మంచిగా లేము. ఇక ఉన్న ఈ సంవత్సరమే నాకు తల్లిదండ్రులు చనిపోయిండ్రు, నాకు ఈ సంవత్సరమే జరిగింది.
అయ్యో సార్.
ఇక నేనా చితికిపోయినా. ఇక పిల్లల అదృష్టం, ఎవరన్నా దాతల ముందుకు వచ్చి 4 ఇటుక పెట్టెలు ఇస్తే ఏదో వాళ్ళకు కొంచెం సాటు చేసిన అయితే అంతే.
అంటే మరి ఇయర్ చదువు అయిపోయేసరికి మరి స్టాఫ్ కానీ మన అందరికి కానీ శాలరీలు కరెక్ట్ సరిపోతున్నాయి సార్ మరి ఎట్లా?
100% సార్, అందులో ఎలాంటిది ఏం లేదు, ముందే నిర్ణయం అయిపోతుంది కదా, ఇందులో ఏమున్నదిగా. ఇక వాళ్ళ కడుపు గూడి ఏనోడు అంటే మాకు వద్దే వద్దు, మరి ఇంకెందుకు ఇక మరి వాళ్ళ కడుపు కూడా పెట్టినోడు మాకు వద్దే వద్దు, అవసరమే లేదు. అట్లేం లేదు సార్, అదేం లేదు.
సార్ ఇంకొకటి, ఇప్పుడు స్టార్టింగ్ జాయిన్ చేసిన దగ్గర నుంచి 10th class అయిపోతాయి కదా సార్.
సార్. సార్
పిల్లల దగ్గర నుంచి, అదే మన పిల్లల పేరెంట్స్ దగ్గర నుంచి మీకు ఎటువంటి స్పందన వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి?
నాకు వాళ్ళు ఎప్పుడు కూడా ఇది వివరంగా ఓపెన్ సీక్రెటే కదా సార్. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారు అని అంటే వాళ్ళు దీనికి 100% వాళ్ళ హార్ట్ఫుల్గా ఉన్నోళ్ళకే ఉంటుంది.
మీకు పర్సనల్‌గా వచ్చి చెప్తారు కదా సార్ ఇంకా.
ఏ చెప్పుడు అంటే ఇక మా వాళ్ళే కదా ఇక.
ఆ! ఆ!
అయితే కొంచెం దగ్గరలో ఏదో తీరా అటో ఇటో కొంచెం కొంచెం నా సీనియర్లు ఉంటారు కదా, మా స్నేహితులు కానీ ఏమో తీరా ఈ రోజులలో అటో ఇటో
ఆ! అంటే ఎటువంటి స్పందన అంటే అంతకుముందు వేరే స్కూల్ పంపించి మీ స్కూల్ పంపించారు కదా! అట్లా ఆ డిఫరెన్స్ ఏం అని చెప్పారు సార్ అది?
చాలా తేడా చూస్తారు కదా సార్ వాళ్ళు. ఇప్పుడు ఉంటుంది సార్, చాలా వరకు ఉన్నది 100% వాళ్ళు దీంట్లో బయటికి దీనికి తేడా 100% చూసిండ్రు వాళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ కాన్సెప్ట్ కొత్తదేసరికి కొంచెం చిత్రం, ఏం 10కి ఛాయ్ వత్తలేదు వీడు బడి అంటే ఏందని నన్ను పిచ్చోడు అన్నోలేనే సార్.
ఆ! ఆ! సార్.
ఇక్కడ ఎట్లుంటుందంటే జనం సైకాలజీ, బ్లాక్లో టికెట్ కొంటేనే సినిమా బాగుంటుందట, టికెట్లు ఫ్రీగా దొరికితే నచ్చదట, అది వేస్ట్ సినిమా అంటారు అన్నట్టు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
అంటే మనం మూర్ఖపు పనులు కాకపోతే <laughs> ఇగో ఇట్లుంటాయి అన్నట్టు సార్.
సార్ ఏమన్నా ఇట్లా సార్ ఇట్లాంటి కాన్సెప్ట్ నుంచి వేరే వేరే ఏరియాల నుంచి వేరే వేరే స్టేట్ నుంచి ఏమన్నా అప్రోచ్ అయ్యారా సార్ ఇట్లా ఏమన్నా? మిమ్మల్ని బాగుంది కాన్సెప్ట్ ఇట్లా ఏందని వేరే స్కూల్ వాళ్ళు ఏమన్నా అట్లా?
ఉన్నా సార్, స్కూల్స్ అని కాదు కానీ పాపం నిరుద్యోగులు అడిగిరు సార్,
వేరే స్టేట్ వాళ్ళు గాని ఎవరైనా గాని.
స్టేట్ వాళ్ళ దాకా నాకు అడిగింది సార్, అడిగింది.
వేరే వాళ్ళు ఎవరైనా ఇగ. ఆ!
నువ్వు అన్న కొంచెం ఈ సాయం ఏదో మాకు చేయరాదు, నిజంగా మాకు కష్టం పోతుందని మాకు ఇప్పుడు నువ్వు చెప్పేదాకా కూడా తెలియదు.
ఆ!
మేము ఇప్పుడు ఎంఎస్సి మ్యాథ్స్ చేసి ఉన్నా నేను, నువ్వు చెప్పిన 10 రూపాయల లెక్క నాకు కూడా అర్థం కాలే, ఈ పిచ్చి అవినికి ఏమన్నా నేను కూడా అనుకున్నా.
ఆ! ఆ!
కానీ నువ్వు చెప్పిన ప్రకారం చూస్తే మాత్రం నిజమే అన్న, మేము చేసేదంతా ఎవరికి పోతుంది.
ఆ!
కానీ అన్నోళ్ళు ఉన్నారు సార్. కానీ ఇక నాకున్న శక్తి ప్రకారం అన్న చోటల్లా మనం చేయలేం కదా సార్ ఇప్పుడు. ఇక అట్లా
అంటే ఏమన్నా ఇంప్లిమెంట్ చేసే ఏమన్నా ప్లాన్ ఉందా సార్?
ఉన్నాయి సార్. ఎవరైనా ముందుకు వస్తే నేను పోయి కష్టం చేయడానికి నాదేం పోయింది సార్, పాపం 10 మంది బతుకుతానంటే ఇంకా మరి కాదా?
ఇంకా ఇంకా పెద్ద సేవ చేసినట్టు.
ఇక కాకపోతే నాకు పోతాంటే శత్రువులు పెరుగుతారు, నన్ను చంపుతారు కానీ నన్ను బాగుపడేటోడు ఉంటాడా నన్ను ఎవడన్నా మరి?
అవునవును. అవునవును సార్. కరెక్ట్. కరెక్ట్. స్కూలు అంటే చుట్టుపక్కల నుంచే వస్తారా సార్ పిల్లలు ఎలా?
ఉన్నారు సార్, మా విలేజ్ నుంచి పక్క విలేజ్ నుంచి కూడా వస్తారు, పక్క విలేజ్ నుంచి వస్తారు,
మొత్తం విలేజేనా సార్? అందరు మిడిల్ క్లాస్ పిల్లలే. మన ఏమన్నా పెద్ద వాళ్ళ
ఉంటారు సార్ అందరు. ఇప్పుడు దీన్ని ఇప్పుడు పెద్దే ఉన్నారు సార్, కంచె కరెక్ట్గా ఆలోచించింది కాబట్టి ఇంకేమున్నది కాడ.
ఓపెన్ గేట్ పెట్టిర్రు కాబట్టి.
మరి ఇప్పుడు ఎక్కువ ఈ వేస్ట్గా వానికి పెట్టడం ఎందుకని ఆలోచించి ఆర్థికంగా ఉన్నోళ్ళు ఎక్కువ వాడుకుంటారు దీన్ని ఇప్పుడు, మా చిన్నోళ్ళకంటే
<chuckles> అవునవును సార్. కాన్సెప్ట్ అర్థమైంది. <chuckles>
వాళ్ళే ఎక్కువ వాడుకుంటారు సార్.
సార్ ఇప్పుడు ఇంకోటి వేరే ప్రాంతాల నుంచి ఏమైనా ఉన్నాయా?
సార్
వేరే డిస్ట్రిక్ట్‌లు?
ఈ డిస్ట్రిక్ట్ వరకేనా?
నేను ఇక్కడనే ఉన్నాను సార్ మాది.
అహా! కాదు కాదు. పిల్లలు ఇక్కడున్న పిల్లలు.
అంటే హాస్టల్ పెడితే వస్తామంటాను సార్.
హాస్టల్ పెడితే వస్తామంటున్నారా?
ఎందుకంటే ఇక వాళ్ళకి మనం స్కూల్ అంటే అన్ని చోట్ల నేను పెట్టలేను, కానీ ఎవరన్నా వాళ్ళకి ఆలోచన ఉంటే నేను పోయి వాళ్ళకి ఇదే, నేను ఇదంతా మోటో అంతా నేను వాళ్ళకి ఇస్తా సార్. నేను పాపం ఎవరైతే ఏం సార్, ఎక్కడైనా మనిషి మనిషే, ఎక్కడన్నా నిరుద్యోగి నిరుద్యోగి, ఎక్కడున్నా కష్టపడే తండ్రి కష్టపడే తండ్రి. ఆ తల్లిదండ్రుల కష్టం ఎవడో గాడి దిగి పెడుతున్నాయంటే నేను పోయి వాళ్ళ సాయానికి రమ్మంటే పోనా సార్? నేను నా ఊరోడు నా చుట్టపోడు నా పాలివాడు అయితేనే చేస్తానా? ఇదేమి న్యాయం సార్ ఇది? అట్లేం లేదు, ఎక్కడికి రమ్మన్నా పోతా నేను, ఎవ్వరు చేయమన్నా చేస్తా, అట్లేం లేదు సార్. అట్లా
సార్ టీచర్లు స్టార్టింగ్ నుంచి చెప్పేటప్పుడు కూడా ఏమన్నా ఇబ్బందులు, టీచర్లకు కూడా ఏమన్నా ఇబ్బందులు అయ్యాయా సార్? అంటే స్టూడెంట్ అది డెలివరీ చేయడము, అది స్టడీ అట్లాంటివి ఏమన్నా మధ్యలో వెళ్ళిపోవడము.
అయితే మాకు ఇది మాకేందనంటే స్కూల్గా ఆవరణలోకి రాగానే టీచర్ మైండ్ సెట్ మారిపోతుంది సార్.
ఆ!
ఇందులో వాళ్ళ పర్సనల్ ఏదున్నా వదిలేస్తారు, ఇందులో రాగానే ఈ ఫ్యామిలీలో కలిసిపోతారు.
ఓకే. ఆ! ఆ! ఆ!
అసలు ఇది ఈ వాతావరణం వేరే అవుతుంది మొత్తం.
ఇళ్ళకొచ్చి చేంజ్ అయిన వాళ్ళు ఉన్నారా సార్?
ఆ ఇళ్ళకి వచ్చి కూడా
అహా! వేరే స్కూల్‌కి పోయిన వాళ్ళు ఉన్నారా టీచర్లు ఇళ్ళకొచ్చి ఇక్కడ
అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల పోయింది వాళ్ళు, అంతేకాని అంటే కేరళ వాళ్ళు కొంతమంది వచ్చిండ్రు ఫస్ట్ మాకు, ఎందుకంటే అప్పుడు కొంచెం అవసరం కూడా ఉండే వాళ్ళది,
పోయలేరు. ఆ! ఓకే. కేరళ టీచర్స్ వచ్చి జాయిన్ అయ్యారు.
జాయిన్ అయ్యారు.
ఓకే.
తర్వాత మళ్ళీ వాళ్ళకు వాళ్ళ ప్రాంతంలో ఏదో మళ్ళీ వాళ్ళకి ఏదో వ్యక్తిగత అవసరాలు ఉండి వాళ్ళు వెళ్ళిపోయింది సార్ వాళ్ళు. ఇప్పుడంతా మన వాళ్ళే చూసుకుంటారు ఇక్కడ వాళ్ళే సార్.
ఇంకా వేరే ఏమైనా సేవా కార్యక్రమాలు చేస్తారా సార్? ఇది ఒకటేనా పెట్టుకున్నారా?
నేను ఇక ఇప్పుడు దీన్ని మాత్రం నిజంగా ఇప్పుడు మీలాంటి దయ వల్ల, మీలాంటి వాళ్ళ దయ వల్ల ఇప్పుడు మీరు మాత్రం శ్రమ కోర్చి ఇంత దూరం వచ్చి ఇది నలుగురికి ఉపయోగపడాలని వచ్చింది, కానీ మీ భార్య పెద్ద గొలుసు కోసం అయితే రాలే.
<chuckles> కాదు సార్. అవునవును. కరెక్ట్.
ఇదైతే ముమ్మాటికి న్యాయంగా మిమ్మల్ని నేను అడుగుతాను, ఇక చెప్పును సార్. ఇక
ఇక మేము ఏ విధంగా సాయం చేయాలో ఈ విధంగా సాయం చేసినాం అన్నట్టు.
మరి కాదా నీ వంతు సాయం కూడా పాపం ఈ ఎక్కడనో వాళ్ళు ఎవరు ఒక్కటి సార్, మనం చేసే పనికి ఎక్కడనో ఉన్న దానికి సంబంధం ఉంటుందట.
అవును. అవునవును సార్.
ఇప్పుడు గదే కార్యకారణ సూత్రం అంటే గిదే, మీ అవసరం కూడా దీనికి రుణం ఉన్నది కాబట్టి ఇలా మీరు వచ్చి ఇక్కడ కూర్చున్నారు కాబట్టి మీకు దక్కే పుణ్యం మీకు దక్కుతుంది.
అదే. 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 అవును సార్. అవును. అంతే సార్. అవునవును.
కాబట్టి మీరు చేసే న్యాయం మీరు కూడా చేయండి సార్, అంతే.
హ్మ్.
ఏమున్నా సార్ అలా ఎవరైతే ఏంది మరి మీ బంగ్లా కట్టేందుకే వచ్చిందా వీడికి ఇప్పుడు? మరి అట్లా తప్పు, మీరు శ్రమ కూడా చేయాలి. వీడికి వచ్చి ఇలా ఈ 10 మందికి పోవాలని అన్నారంటే మీది ఎంత మంచి ఉద్దేశం, ఇది మేము గ్రహిస్తలేమా సార్ ఇక్కడ? అట్లా అనుకుంటే ఇన్ని లేవా ఇన్ని స్కూళ్ళు, మీకు బంగారు బాట కార్పెట్ పట్టి పిలిచేటోళ్ళు లేరా?
మరి
ఇంకా అవసరం అయితే మీకు పైసలు కుడతాం అయ్యారా, మమ్మల్ని ఫేమ్ చేయని అంటే లేరా? మేము అడిగినామా? ఇలా మీకు న్యాయం అనిపిస్తేనే వచ్చింది మీరు. మరి
సార్ మరి నియోజకవర్గం ఎమ్మెల్యే గాని, మరి వాళ్ళు మినిస్టర్‌లు గాని ఎవరన్నా కలిసారా సార్ ఇట్లా స్కూల్ కాన్సెప్ట్ గురించి?
ఇక నేను అంత దాకా లేదు సార్, ఏ రాజకీయం ఇలా ఇన్వాల్వ్మెంట్ లేదు సార్.
లేదు. అహా! మిమ్మల్ని కలిసి స్కూల్ కాన్సెప్ట్ గురించి మాట్లాడారా?
ఇప్పటివరకు అట్లా ఏం జరగలేదు సార్, అట్లేం జరగలేదు, అట్లేం జరగలేదు,
ఆ! కార్యక్రమాలు ఏమైనా రావడము, మంత్రి గారేమో తెలిసి రావడము, ఎమ్మెల్యే గారు తెలిసి రావడము అట్లా ఏమైనా జరిగిందా సార్?
ఇప్పటికైతే జరగలేదు సార్. నేను పోయి అడిగింది లేదు, వాళ్ళు తెలుసుకొని వచ్చింది లేదు.
ఆ! ఆ! ఆ!
ఇక వాళ్ళు ఇప్పుడు ఇక కొందరికో లోపల ఉంటుంది, వాడు న్యాయమే చేస్తాడనో ఉంటుంది, ఇంకొందరికో ఏమో ఇది ఎట్లా పోతే బాగుంటానో ఒకరికి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఏమంటాం సార్. అందుకే ఇక ఏ రాజకీయాల జోలికి నేను పోను, నా జోలికి రారు.
అదే. అదే సార్.
అంతే. సేవ సేవ లెక్కనే ఉండాలి, న్యాయం న్యాయం లెక్కనే ఉండాలి, అంతే.
డ్రెస్ కోడ్ ఏమన్నా పెట్టారా సార్? నార్మలేనా?
లేదు సార్, మాది army dress, Army dress sir మాది.
Army dress? డ్రెస్ కోడ్ డిజైన్ చేశారు.
నేనే డిజైన్ చేసిన సార్ అది. అది కూడా సైకలాజికల్ కోసం.
స్కూల్ యూనిఫార్మ్ కూడా సేమ్ ఇందులోనే మొత్తం.
అదే యూనిఫామ్ సైకలాజికల్ కోసం.
ఆ!
ఎందుకంటే ఆ ఒక్క యూనిఫామ్ మాత్రమే లేదు. నేను డ్రెస్ స్కూల్ పెట్టే ముందే ఆలోచించిన సార్ నేను, ఈ ఎన్ని రంగులు ఉన్నాయో అన్ని రంగుల స్కూళ్ళు ఉన్నాయి. ఇక ఇట్టయితే బాగోలేదు, దేశం కోసం పాపం తిప్పలు పడేది సైనికుడు, ప్రాణం వదిలేది సైనికుడు. ఆ ఒక్క బట్టే అన్ని మతాల వాళ్ళు ఎవరు పోయినా ఒక్క బట్ట దొరుకుకోవాలి. కాబట్టి దాన్ని మనం ఇన్స్పైర్గా తీసుకుందాం. ఆ ఒంటి మీద పడ్డా కూడా ఆడపిల్లలకు సైకలాజికల్గా ఒక రకమైన మనోధైర్యం వస్తుంది. వాడు కూడా బెదిరిస్తున్నట్టు వీళ్ళు భయపడరు, ఇక నేనే ఒక సోల్జర్ అనే ధైర్యం రావాలనే ఆ డ్రెస్ డిజైన్ చేసింది సార్, వాళ్ళని ఇన్స్పైర్ కదా, అంతే సార్. అంతేకాని అందులో ఏదో అదేం లేదు సార్ నాకు.
ఓకే.